నిబంధనలు పాటిస్తేనే తిరుమల ఆలయ ప్రవేశం మంత్రి ఆనం. పూర్వకాలం నుంచి వస్తున్న నియమ నిబంధనలు పాటిస్తేనే ఎవరికైనా తిరుమల ఆలయ ప్రవేశం ఉంటుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. nellore నగరంలోని క్యాంపు కార్యాలయంలో పాత్రికేయులతో మంత్రి ఆనం మాట్లాడారు. తిరుమల ఆగమ శాస్త్రాలు, టీటీడీ నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేసి తీరుతామన్నారు. అన్యమతస్తులు ఎవరైనా వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని, మత విశ్వాసాలను గౌరవిస్తున్నట్లు డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే ఆలయంలోనికి ప్రవేశించాలన్నారు. గతంలో వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చి స్వామిని భారత రాష్ట్రపతి అబ్దుల్ కలాం, కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ కంటే వైసీపీ అధినేత గొప్ప అంటూ ఆయన ప్రశ్నించారు.
ఇవాళకి ఇవాళ పెట్టింది కాదు ఇది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ పండితుల యొక్క కార్యక్రమాల్లో హైందవ ధర్మంలో ఇది ఒక ప్రక్రియ. ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతర మతస్థులు వేరొక మతాన్ని గౌరవించాలి అనే సాంప్రదాయం ఉన్నటువంటి తరుణంలో వాళ్ళు కూడా మాకు విశ్వాసం ఉంది, మేము ఆలయ ప్రవేశం చేసి వెంకటేశ్వరం స్వామిని పూజిస్తామనంటే తప్పేం లేదు, విశ్వాసాన్ని మాకు ఉంది అని చెప్పడానికి ఇది కావాలి, ఈ డాక్యుమెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ, సంప్రదాయం. కేవలం ఆనవాయితీ సంప్రదాయమే కాదు, అదొక విధానం, ఆగమ పండితులు రచించినటువంటి విధానం. ఇవాళ ఆ విధానాన్ని పాటించడంలో మీకున్న ఇబ్బంది ఏంటి? గతంలో అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి చేసిన వ్యక్తి తిరుమల దేవస్థానంకి వస్తే దీని మీద, ఈ డాక్యుమెంట్ మీద మీరు సంతకం చేయాలంటే నేను మతాలను గౌరవించేవాడిని, మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను, నాది ఏ మతమైనా ఈ మత విశ్వాసాలకు కట్టుబడి నేను స్వామిని చూడ్డానికి వచ్చానని చెప్పి సంతకం చేసి వెళ్ళాను. అంతేకాదు సుమా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి అన్నప్పుడు అప్పుడు కూడా ఈ డాక్యుమెంటు మీరు సంతకం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అంటే ఆమె మత విశ్వాసాలను గౌరవించి, నా మతం వేరు, నా రిలీజియన్ వేరైనా హిందూ సాంప్రదాయాలని, ఇక్కడ ఆగమ శాస్త్రాలను నేను గౌరవిస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆమె ఆ డాక్యుమెంట్ మీద సోనియా గాంధీ గారు సంతకం చేసి లోపల.